గౌరవనీయులైనటువంటి ఎరిక్షన్ బాబు గారికి తెల్లగట్ల గ్రామ ప్రజల యొక్క విన్నపం. ఇక్కడ చెరువుకి వెళ్ళే కాలువ కట్ట ప్రతిసారి వర్షాలు పడ్డప్పుడల్లా తెగిపోవడం జరుగుతుంది. దీన్ని అంతకుముందు కూడా గ్రామ ప్రజలు దీన్ని పూడ్చడం జరిగింది. మరలా రాత్రి పడిన వర్షానికి నీరు మొత్తం వేస్ట్గా ఇటు పొలాల మీదకి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీనివల్ల అందరికీ ఇబ్బందిగా ఉంది. దీని సమస్యని పూర్తిగా పరిష్కరించాలని సార్ గారిని, ఎరిక్షన్ బాబు సార్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈ కాలువ గురించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి మేము చాలాసార్లు దీని గురించి మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది, అర్జీలు పెట్టడం కూడా జరిగింది. ఈ సమస్యని, ఈ జంగిలు కానీ ఈ కాలువలు కానీ సమస్య అయితే ఇప్పటికి కూడా పరిష్కారం కాలేదు. దీన్ని మీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. దీన్ని ఎట్లాగైనా సరే మాకు ఈ కాలువకి ఉన్న సమస్యని త్వరగా పరిష్కరించాలని మా గ్రామ ప్రజల తరపున మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. Thank you.